తిరుమల లడ్డు వ్యవహారం చుట్టూ ఖచ్చితంగా రాజకీయ కుట్ర కోణం దాగి ఉంది అని మనం ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నాం. దాన్ని పరిశీలిస్తే ఎవరికైనా కాస్త అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. వీళ్ళ కుట్రపూరితంగానే రెగ్యులర్ చెకప్లో అప్ టు the mark లేదు అని వెనక్కి పంపే నెయ్యిని కావాలనే గుజరాత్లో ల్యాబ్కు పంపించారు. కావాలనే దీన్ని 2 నెలల తర్వాత బయటపెట్టి దీన్ని ఇష్యూ చేస్తూ ఉన్నారు. 14 నుంచి 19 వరకు 15 సార్లు చంద్రబాబు పీరియడ్లో పంపిస్తే, 19 నుంచి 24 వరకు 18 సార్లు జగన్ పీరియడ్లో వెనక్కి అప్ టు the mark లేదని పంపిస్తే, ఇప్పుడు చంద్రబాబు పీరియడ్లోనే అప్ టు the mark లేదని వెనక్కి పంపించిన వీళ్ళు కావాలని ల్యాబ్ పంపించి కావాలని కొన్ని పదాలు యాడ్ చేయించి దీన్ని రాజకీయ రచ్చ కోసం కంప్లీట్గా తిరుమల శ్రీవారిని కూడా రాజకీయ రచ్చకే వాడుకుంటూ ఉన్నారు. అండ్ ఇదే విషయాలను ఆధారాలతో సహా భారత వ్యవసాయ పరిశోధనా సంస్థకు పాలక మండలి సభ్యుడిగా ఉన్న భద్రవాడ వేణుగోపాల్ ఆధారాల సహా రాష్ట్రపతికి లేఖ రాశారు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని ఈయన లేఖతో పాటు చాలా ఆధారాలను జోడించారు. అందులో కొన్ని ఫోటోలను కూడా, ఏ విధంగా ఎన్డీడీబీ చైర్మన్, టీటీడీ ఈఓ, మాజీ చైర్మన్ వీళ్ళందరూ సమావేశమయ్యారు అన్న దగ్గర నుంచి చాలా క్లియర్గా లేఖలో చాలా మెన్షన్ చేశారు. టీటీడీ లడ్డూలో కుట్ర కోణం దాగి ఉందని TTD EO Shyamalarao, NDDB chairman Meenesh Shah, మాజీ చైర్మన్ వర్షా జోషిల బాధ్యులని, ఎన్డీడీబీకి నెయ్యి షాంపూలు పంపడానికి ముందు రోజు ఆ ముగ్గురు భేటీపై అనుమానాలు ఉన్నాయని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలంటూ భారత వ్యవసాయ పరిశోధన సంస్థ పాలక మండలి సభ్యుడిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి లేఖ రాశారు. అండ్ ఈయన ప్రధానంగా వీళ్ళు ముగ్గురు భేటీ అయిన దగ్గర నుంచి కూడా మొదలెట్టారు. టీటీడీ లడ్డు వివాదానికి లోపభూయిష్టమైన ఎన్డీడీబీ కాప్ రిపోర్టుతో పాటు టీటీడీ, ఎన్డీడీబీ, రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఈ పెద్దల అనుమానాస్పద వ్యాపార భేటీలు ఉత్ప్రేరకాలుగా మారాయని, ఈ నివేదిక తదనంతర పరిణామాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల విశ్వాసం దెబ్బతినింది అని, ఈ విషయానికి లభించిన విపరీత ప్రచారం తిరుమల తిరుపతి దేవస్థానం విశ్వసనీయతను దెబ్బతీసింది అని, జూలై 6వ తేదీన నెయ్యి షాంపూలను పరీక్ష కోసం పంపితే అంతకంటే ముందు అంటే జూలై 5న TTD EO Shyamalarao, NDDB chairman Meenesh Shah, NDDB మాజీ చైర్మన్ ఆర్జీఎం అదనపు కార్యదర్శి వర్షా జోషి మధ్య భేటీ జరిగిందని, ఈ భేటీ పైన అనేక అనుమానాలు ఉన్నాయని, ఆ భేటీ కారణంగానే నెయ్యి కల్తీ జరిగిందని వచ్చిన నివేదిక వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయి అనే అనుమానం కలుగుతూ ఉందని, ఈ ముగ్గురు చర్యల వల్ల లడ్డు ప్రసాదానికి ఉన్న విశ్వసనీయత దెబ్బతినింది కాబట్టి దీనికి వాళ్ళే బాధ్యత వహించాలి అని, వ్యాపార లావాదేవీల కోసం వారి దురాశపూరిత వైఖరి క్షమించరానిదని, వారు కఠిన చర్యలు ఎదుర్కొని తీరాల్సిందేనని, వాళ్ళ ఆస్తులను సీజ్ చేయాలి అని, ధార్మిక సంస్థలకు దానం చేయాలని, ఈ వ్యవహారంతో సూక్ష్మ సంబంధం ఉన్న ఎవరినైనా సరే జైలుకు పంపాలని, తద్వారా న్యాయం జవాబుదారీతనాన్ని పాదుకొల్పాలి అని చెప్పి ఆయన లేఖలో మెన్షన్ చేశారు. వాస్తవాలను పరిశీలించి ఆరోపణల వెనక ఉన్న నిజాలను తెలుసుకోవడం కోసం హడావిడి ప్రకటనలకే రాజకీయ నాయకులు ప్రాధాన్యమిచ్చారని, అదే నిజమైతే సదరు రాజకీయ నాయకులు కూడా న్యాయపరంగా తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి రావాల్సి ఉంటుందని, లడ్డూ పవిత్రతను కాపాడడం, మతపరమైన ఆచారాలను సంరక్షించడం అత్యవసరమని, ఇలాంటి రాజకీయ అపస్వరాలు వినిపిస్తున్న వేళ దేవాలయాల నిర్వహణను మత పెద్దలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ఆయన లేఖలో మెన్షన్ చేసుకుంటూ చాలా చెప్పారు. అసలు ఈ ఎన్డీడీబీ చైర్మన్, మాజీ చైర్మన్ వాళ్ళ ప్రతి అడుగు కూడా బహుళ జాతి కంపెనీల కోసమేనని, వ్యాపార లావాదేవీల కోసం టీటీడీ ఈవో శ్యామలరావుతో భేటీ అయిన ఎన్డీడీబీ చైర్మన్ మీనేష్ షా, వర్షా జోషిల ట్రాక్ రికార్డ్ అత్యంత వివాదాస్పదమని, అధికార ఆర్థిక దుర్వినియోగాలకు పాల్పడినటువంటి చరిత్ర వాళ్ళ మీద ఉంది అని చెప్పి కొన్ని సాక్ష్యాలు కూడా సమర్పించారు. And deputy general manager హోదాలో ఉన్న మీనేష్ షా ప్రస్తుతం ఎన్డీడీబీ చైర్మన్, అంతకుముందు డిప్యూటీ జనరల్ మేనేజర్ అట. ఆయనను అనేక హోదాలను స్కిప్ చేసి డిప్యూటీ జనరల్ మేనేజర్ నుంచి నెక్స్ట్ తర్వాత చాలా ఉంటాయి కదా హోదాలు, వాటన్నింటినీ స్కిప్ చేయించి ఆయనను చైర్మన్గా, ఎండీగా నియమించారని, దాని వెనక చాలా కుట్ర కోణాలు దాగి ఉన్నాయని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. వీళ్ళ ప్రతి అడుగు బహుళజాతి కంపెనీల కోసమే అని చెప్పి చెబుతూ, టీటీడీ ఉపయోగించిన నెయ్యిలో కల్తీ జరిగిందని National Dairy Development Board CALF ఇచ్చిన రిపోర్టుపై, వాళ్ళు ఇచ్చిన రిపోర్టుపైనే సమగ్ర విచారణ జరిపించాలని, తద్వారా ఇందుకు బాధ్యులైన అధికారులతో పాటు కోట్లాది మంది భక్తులను తప్పుదోవ పట్టించినందుకు టీటీడీ ఈవో శ్యామలరావుతో పాటు ఎన్డీడీబీ చైర్మన్ మీనేష్ షాని జవాబుదారులను చేయాలని, ఎన్డీడీబీ చైర్మన్గా మీనేష్ షా నియామకమే నేరపూరితమని, అందువల్ల ఆయన అనూహ్య పదోన్నతి లభించేందుకు దారితీసిన పరిస్థితులపై కూడా విచారణ జరిపించాలని, మీనేష్ షా, వర్షా జోషిల హయాంలో రాష్ట్రీయ గోకుల మిషన్ పశు సంపద వృద్ధి కార్యక్రమాల్లో జరిగిన ఆర్థిక అక్రమాలపై విచారణ జరిపించాలని, ఈ విచారణ పూర్తి పారదర్శకంగా జవాబుదారీగా ఉండేందుకు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి లేదా ఉన్నత స్థాయి అధికారితో విచారణ జరిపించాలని, కోట్లాది మంది భక్తుల విశ్వాసాలను దెబ్బతీసిన వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని రాష్ట్రపతికి అయితే రాసిన లేఖలో ఈయనైతే రిక్వెస్ట్ చేశారు. డౌట్ అక్కర్లేదు, ప్రతిదీ కూడా అనుమానాస్పదమే, ప్రతిదీ కూడా అనుమానాస్పదమే. ఫస్ట్ నుంచి కావాలనే కుట్ర, కావాలనే కుట్ర, ఇది ఎవరికైనా అర్థమవుతుంది. సో మరి ప్రముఖులకు కూడా అర్థమైంది, విచారణ చేయాలి. చేయాల్సింది ఎవరు? అందరూ దొంగలైతే ఊర్లు పంచుకుంటారు కానీ, అందరూ దొంగలైతే ఊర్లు పంచుకుంటారు కానీ పంచుకున్న దాని మీద విచారణ చేస్తారా? ఎంత జరుగుతూ ఉంటే దీని మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న కొందరు బీజేపీ, నేను ఒరిజినల్ బీజేపీ వాళ్ళని అంటలేను, ఒరిజినల్ బీజేపీ వాళ్ళకి నిజ నిజాలు తెలుసని అనుకుంటూ ఉన్నాను. కొందరు బీజేపీ ఈ మధ్య వచ్చినటువంటి కొందరు మరీ చిల్లరగాళ్ళు, ఆ చిల్లరగాళ్ళు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటే మరి ఢిల్లీ వాళ్ళు ఏం చేస్తున్నారు? సో వాళ్ళకు తెలియకుండా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడమే దీనికి అందరికీ కూడా కరెక్ట్ మార్గం. దానికి వీళ్ళు ఎప్పటికీ ఊరుకోరు, రాజకీయ బండలేయడం కోసం ఉపయోగించుకుంటారు. దారుణమైన మనుషులు అబ్బా స్వామి, అసలు ఎలాంటి వాళ్ళు పాలకులుగా తయారయ్యారు, ఎలాంటి దేశాన్ని ఎంత దారుణంగా భ్రష్టు పట్టించే దిశగా తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. దీనికి మళ్ళీ మీడియా ముసుగులో ఉన్నటువంటి దేడిదే మగ్గాళ్ళు, ఓ ఒడ్డా నలుగురు, వాడు మొత్తం సమాజాన్ని దేశాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం. నీచులరా బాబు, నీచత్వమే సిగ్గుపడుతుందిరా బాబు కొందరిని చూసి.